Prudhvi T V channel ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం సరికొత్త ఇంటర్వ్యూ చేయబోతున్నాం.
పృద్వి టీవీ ప్రేక్షకులకు అందరికి కూడా శుభాభినందనలు, దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
అయితే సార్, ఇప్పుడు పేద ప్రజలు ఉన్నారు కదా, ఇంకా జ్వరాలు మామూలుగా దగ్గు కానీ కడుపు నొప్పి కానీ చేసుకోవడం ఏ విధంగా చేసుకోవాలి? మేజర్ మేజర్గా మేజర్గా వస్తే ఏ విధంగా ఏ విధంగా వాళ్ళకు పాయింట్ వైజెస్గా ఒకసారి వివరించండి.
ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు పెద్దలు. అయితే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఇంగ్లీష్లో ఒక ప్రోవర్బ్ ఉన్నది, prevention is better than cure. అంటే ఒకవేళ రోగం వచ్చిన తర్వాత నయం చేసుకోవడం కన్నా రోగం రాకుండా చేసుకోవడం అనేది ఉత్తమమైన పద్ధతి. అయితే కొన్ని communicable diseases, non communicable diseases అని చెప్పేసి రెండు రకాలుగా, అంటే వ్యాప్తి చెందే రోగాలు, శరీరంలోనే తయారయ్యే రోగాలు, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అని చెప్పేసి రెండు రకాల సమస్యలు ఈరోజు సమాజాన్ని పట్టి పీడిస్తున్నాయి. అయితే కమ్యూనికబుల్ డిసీజెస్ విషయంలో శుభ్రత పాటించడం అనేది అతి ముఖ్యమైనది. అంటే ఇప్పుడు కమ్యూనికబుల్ అంటే దోమల ద్వారా వ్యాపించే డిసీజెస్ కావచ్చు, లేకుంటే చర్మ సంబంధించిన వ్యాధులు కావచ్చు, లేకుంటే నీళ్ళ సంబంధించిన వ్యాధులు కావచ్చు, వాటర్ డయేరియా. సో ఇవన్నీ కూడా ఏంటంటే కమ్యూనికబుల్ డిసీజెస్ అంటారు. వీటికి ప్రివెన్షన్ ఏంటంటే శుభ్రత పాటించడం, అంటే చుట్టూ ఇంటి పక్కల పరిసరాలు బాగు చేసుకోవడం, దోమలు లేకుండా చూసుకోవడం, శుభ్రమైన నీరు తాగడం, ఇవి రోగం రాకుండా చేస్తాయి. వచ్చిన తర్వాత ఇంట్లో ఏం చెయ్యాలి అనే అంశం మీరు అడుగుతూ ఉండరు. నిజానికి వచ్చిన తర్వాత అది చిన్నదో పెద్దదో ఇంట్లో డిసైడ్ చేసుకోవడం చాలా కష్టమవుతుంది. కాబట్టి సమస్య రాకుండా ఇంట్లో చూసుకోవాలి. సమస్య వస్తే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలని చెప్పేసి నేను సూచిస్తా ఉన్నాను.
మొన్న ఈ డెంగ్యూ అని చెప్పేసి జ్వరం వచ్చింది. ఈ దోమల కాటు వల్ల విపరీతమైన జ్వరాలు అవి ఇవి వచ్చి ఉండే. అవి ఏ విధంగా ఇంకా అట్లే జ్వరాలు వస్తున్నాయా, ఏమన్నా తక్కువ అయినా ప్రాసెస్?
నిజానికి గత ఇరవై ముప్పై సంవత్సరాల నుండి ఇప్పటి పరిస్థితి చూస్తూ ఉంటే గ్లోబల్ వార్మింగ్ అంటే భూ ఉష్ణోగ్రత అనేది పెరిగిపోతూ ఉన్నది. గతంలో ఆఫ్రికా ఖండము అంటే వేడి ఖండం అంటారు దాన్ని, భూమధ్య రేఖ మీద ఆఫ్రికా ఖండం ఉంటుంది. సో ఆఫ్రికా ఖండంలో వచ్చే రోగాలు ఇప్పుడు ఇండియాలో కూడా వస్తున్నాయి. అంటే దాని అర్థం ఏంటంటే ఇరవై సంవత్సరాల క్రితం భూమధ్య రేఖ దగ్గర ఎటువంటి వాతావరణ పరిస్థితులు ఉన్నాయో ఇప్పుడు మకర రేఖ, కర్కటక రేఖ అంటారు, క్యాప్రికార్న్, క్యాన్సర్ అని చెప్పేసి లైన్స్ ఉంటాయి అన్నమాట. సో ఈ ప్రాంతాలలో కూడా అంటే భూమధ్య రేఖకు అటు ఇటు ఉన్న వాటిలలో కూడా ఉష్ణోగ్రతలు వేడెక్కిన తర్వాత ఆఫ్రికాలో ఉండబడిన చికెన్ గున్యా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, లేకుంటే వేరే ఉష్ణ సంబంధమైన రోగాలు కావచ్చు వస్తున్నాయి. ఇవి దోమల ద్వారా వ్యాప్తి చెందుతాయి. అయితే దోమలు ఎక్కడ బాగా వృద్ధి చెందుతాయి అంటే నిలిచి ఉన్న నీళ్ల దగ్గర అవి గుడ్లు పెట్టేసి పిల్లల్ని పెడతా ఉంటాయి. అయితే ఈ సంవత్సరం ఏంటంటే కొద్దిగా అవసరమైన దానికన్నా ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు శాతం వర్షపాతం ఈ ఖరీఫ్ సీజన్లో వచ్చిందని చెప్పేసి అన్ని గణాంకాలు చెప్తా ఉన్నాయి. సో ఎక్కడ పడితే అక్కడ నీళ్లు నిలిచిపోవడము, ఆ నిలిచిపోయిన నీళ్ళు ఈ వాతావరణంలో దోమలు గుడ్లు పెట్టడము, విపరీతమైన దోమలు పెరిగిపోవడము, మనకు దోమలకు నుండి రక్షణ లేకుండా ఈ సమాజం చాలామంది పేద ప్రజలు ఆరు బయటనే ఉంటారు. ఇంట్లో కూడా మస్కిటో నెట్స్ అనేటివి ఉండవు, మెష్ జో మెష్ డోర్లు ఉండవు. అటువంటి సందర్భంలో ఏంటంటే ఈసారి దోమల దాడి జరిగి చికెన్ గున్యా, డెంగ్యూ జ్వరాలు గత కొన్ని నాలుగైదు సంవత్సరాలతో పోల్చుకుంటే ఎక్కువ వచ్చినాయన్న మాట వాస్తవం. కాబట్టి జనాలు సఫర్ అయ్యారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు.
పెరాలసిస్ ఉంది కదా, ఈ పెరాలసిస్ అంటే ఆ పక్షవాతము వచ్చినప్పుడు అక్కడ వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది. ఆ ఇంట్లో ఏ విధంగా వైద్యం చేసుకోవాలి, ఇక్కడ ఏది హాస్పిటల్కి వచ్చే వరకు ఏ విధంగా వైద్యం చేయాలి, ఈ తర్వాత నెక్స్ట్ ఇక్కడికి వచ్చినాక ఏంటది.
పక్షవాతం వచ్చి రావడం అంటే ఏంటంటే మెదడులో రెండు భాగాలు ఉంటాయి, రైట్ హెమిస్ఫియర్, లెఫ్ట్ హెమిస్ఫియర్. దీనికి రక్త ప్రసరణ సాధారణంగా మామూలుగా జరుగుతూ ఉన్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం. అయితే రక్త ప్రసరణలో ఏదన్నా రక్త బ్లడ్ క్లాట్ కానీ, లేకుంటే బ్లీడ్ బ్రెయిన్లో రక్తస్రావం, రక్తస్రావం ఎప్పుడు జరుగుతుందంటే బాగా బీపీ పెరిగినప్పుడు జరుగుతుంది. బ్లడ్ క్లాట్ ఏంటంటే గుండెకి సంబంధించిన జబ్బులు గతంలో ఏమన్నా ఉన్నాయా లేదా వాటి ద్వారా జరుగుతుంది. కాబట్టి అలా సడన్గా పక్షవాతం వచ్చేసిన తర్వాత ఇంట్లో చేసేది చాలా తక్కువ ఉంటాయి. ముఖ్యంగా ఈ టైంలో ఏంటంటే ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఒకటి. రెండోది ఏంటంటే ఆ టైంలో ఒకవేళ వామిటింగ్ జరిగితే గొంతులో ఆ ఆహారం ఇరుక్కొని బ్రీతింగ్ ప్రాబ్లం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి సందర్భంలో ఏంటంటే పేషెంట్ను సైడుకు పడుకోబెట్టాలి, సైడుకు పడుకోబెట్టాలా, గొంతులో ఏదైనా ఉంటే దాన్ని శుభ్రం చేసుకోవాలా, వెంటనే దగ్గరున్న నియరెస్ట్ హాస్పిటల్కు తీసుకెళ్తే మిగతా మెడికల్ వైద్యం అనేది ఇంట్లో చేసుకోవడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే పక్షవాతం మొదలైనప్పుడు ఇచ్చే ట్రీట్మెంట్ అంతా నరాల ద్వారా ఐవీ లైన్ అంటాం అనమాట. సో వాటి ద్వారా ఇచ్చే ట్రీట్మెంట్ ఉంటుంది కాబట్టి ఇంట్లో ట్రీట్మెంట్ వైద్యం ఏం చేయలేము, కానీ జాగ్రత్తలు తీసుకోవాలి కొన్ని. అంటే గొంతులో ఇరుక్కోకుండా, లేకుంటే దెబ్బలు తగులుకోకుండా. ఫిట్స్ వచ్చినప్పుడు ఏంటంటే అన్కాన్షియస్ అవుతారు. సడన్గా ఏదైనా షార్ప్ ఆబ్జెక్ట్ అంటే ఇటువంటి కొసలున్న వాటి మీద పడ్డడనుకో తలకాయకు దెబ్బ తగిలే అవకాశం, ఏమైనా ముక్కలు ఇరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సో అటువంటి జాగ్రత్తలు ఇంట్లో తీసుకోవాలని చెప్పేసి నేను సూచిస్తాను.
అటాక్ వస్తుంది, గుండెపోటు అనేది వస్తుంది. ఈ గుండెపోటు గురించి కొంచెం ఓ నాలుగు ముచ్చట్లు.
మీరు మంచి ప్రశ్న అడిగారు. గుండెపోటు గురించి ఈరోజు అంటే మనం మీడియాలో చూస్తున్నాం, సోషల్ మీడియాలో కానీ లేకుంటే ప్రెస్ కానీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో చూస్తూ ఉన్నాము.
గతంలో వ్యాధి సోకే జనాల వయసును బట్టి చూస్తూ ఉంటే ఈసారి టోటల్లీ భిన్నమైన వాతావరణం ఇప్పుడు కనిపిస్తూ ఉన్నది. గతంలో ఒక యాభై అరవై వయసు దాటిన తర్వాత ఎవరికైతే బీపీ షుగర్ ఉంటుందో వారికే గుండె జబ్బు వస్తుంది, యంగ్ పీపుల్కు రాదు అని చెప్పేసి జనాల్లో ఒక నానుడి.
ఈ గతంలో కొన్ని అంతకుముందు ముప్పై సంవత్సరాలు అంతకుముందు గతంలో అప్పుడు మీరు అన్న విధంగా యాభై సంవత్సరాలు ఆ నలభై సంవత్సరాలు అబోవ్ ఈ గుండె పోటు వస్తుందని చెప్పేసి మీరు పాయింట్ అది కరెక్ట్గా చెప్పారు. అదే ఈ మధ్యలో ఈ ఇరవై సంవత్సరాల నుంచి ఏజీ పరం లేకోకుండా ఏ విధంగా కాకుండా ఇది ఎందుకు వస్తుంది, కారణాలు ఏంటి?
ఇరవై సంవత్సరాలు కాదు, మనకు ఈ విపరీతమైన ధోరణి గత పది సంవత్సరాల నుండి మనం చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా లైఫ్ స్టైల్ డిసీజ్ అంటారు. హార్ట్ డిసీజ్ ఏంటంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజ్, అంటే తండ్రి నుండి కొడుకు కానీ లేకుంటే ఒక మనిషి నుండి ఇంకో మనిషికి కానీ ఇప్పుడు బ్లడ్ ద్వారా వచ్చే రోగాలు ఉంటాయి. సో అట్లా రావట్లేదు. ఇది వారి శరీర ధర్మాన్ని బట్టేసి కొద్దిగా ధర్మం అంటే ఫిజియాలజీ చెడిపోతే ఏంటంటే గుండెపోటు వస్తూ ఉన్నది. అంటే గుండెపోటు అంటే సామాన్యుడికి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మన శరీరం మొత్తానికి రక్త ప్రసరణ ఏ రకంగా జరుగుతూ ఉందో గుండెకు కూడా రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుంది. అయితే గుండెలో ఏంటంటే లోపల కొవ్వు అనేది, కొలెస్ట్రాల్ అనేది పేరుకుపోవడం మూలంగా వాటి సైజు ఏదైతే ఉంటుందో two mm, three mm, five mm, ten mm వరకు ఉంటుంది కొన్ని ధమనులు. సో ఆ సైజులో ఏంటంటే కొవ్వు చేరిపోవడం మూలంగా రక్త ప్రసరణకు అడ్డం వస్తూ ఉంటుంది. ముఖ్యంగా లైఫ్ స్టైల్ డిసీజ్ అంటారు దీన్ని. అంటే చిన్నపిల్లలు, మనం నేనున్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు స్కూల్ పోయిన దాంట్లో సగం టైం ఉరుకుతూనే ఉండేది. ఇప్పుడు పిల్లలు ఏంటంటే టైం దొరికినప్పుడు సెల్ ఫోన్ పట్టుకొని ఆడుకుంటున్నారు. ఇంట్లో కూడా టీవీ చూసుకుంటూ గడిపేస్తూ ఉన్నారు. స్కూల్లో కూడా ఏదో కంప్యూటర్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి అది నేర్పిస్తున్నారు. కానీ గ్రౌండ్కు తీసుకెళ్ళేసి పిల్లలకు ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది దాదాపు శూన్యమైపోయింది. ఇటువంటి టైంలో ఏంటంటే పది ఇరవై సంవత్సరాల పిల్లవాడు కూడా యాభై అరవై సంవత్సరాల వయసున్న వ్యక్తి జీవన లైఫ్ స్టైల్ వీడి లైఫ్ స్టైల్ ఏమీ తేడా లేదు అసలు. వీడు ఉరకాలి అసలు, గ్రౌండ్లో ఉరకాలా, క్రికెట్ బ్యాట్ పట్టుకొని ఉరకాలా, లేకుంటే వేరే వేరే గేమ్స్ ఆడాలా. అటువంటిది సెల్ ఫోన్లో కూర్చొని ఒత్తుతూ కూర్చుంటున్నాడు. అంటే రక్త ప్రసరణ అనేది శరీరంలో లేకుండా పోతా ఉన్నది. పోవడం మూలంగా ధమనులలో కొవ్వు అనేది, కొలెస్ట్రాల్ అనేది పేరుకుపోతా ఉన్నది. ఇది దాన్ని మూసేస్తూ ఉన్నది. కాబట్టి యాక్టివ్ జీవిత విధానం అంటే చలాకీగా ఉండే జీవిత విధానాన్ని చిన్నప్పటి నుండి అలవాటు చేసుకుంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది శరీరానికి అవసరం. మెదడుకు జ్ఞానం రావాలంటే మనం పుస్తకాలు చదవాలి. శరీరానికి యాక్టివ్నెస్ రావాలంటే మనం గ్రౌండ్లో ఆటలు పాటలు అనేది యాక్టివిటీ అనేది ఉండాలి. అది లేకుండా పోతుంది. దానికి తల్లిదండ్రులు ఎంకరేజ్ చేయట్లేదు, స్కూల్లో టీచర్లు ఎంకరేజ్ చేయట్లేదు, సమాజం కూడా కంప్యూటర్ నేర్చుకోకపోతే నువ్వు ఆగమైపోతావు రా అని చెప్పేసి చెప్తున్నారు. కానీ అరే నువ్వు స్కూల్లో ఆటలు ఆడుకోకపోతే నీకు గుండె జబ్బు వస్తుందిరా అని చెప్పేసి పేరెంట్లు చెప్పలేకపోతున్నారు. సో ఈ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ఏదైతే పాశ్చాత్య ధోరణి ఏదైతే ఉన్నదో అమెరికాను చూసుకుని, అంటే వాడు తోటోడు తొడగోసుకుంటే మనం మెడగోసుకోవాలనే టైంలో ఈ జనాలు నడుస్తూ ఉన్నారు. కాబట్టి ఈ హృద్రోగాలు అనేటివి ఎక్కువైపోయింది ఈ మధ్యకాలంలో. సో ఏ వయసులో వాళ్ళకు హృద్రోగాలు వస్తున్నాయో అర్థం కావట్లేదు. వాడు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు డ్యాన్స్ చేసుకుంటూ డీజిల్ దగ్గర ఎగురుకుంటా ఉంటే డుబుక్కుని పడిపోతా ఉన్నాడు. ముప్పై సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అప్పుడప్పుడే పెళ్లి చేసుకుంటాడు, కానీ ఏదో చిన్న కారణం చేత డబిక్మని పడిపోతున్నాడు. అంటే వీళ్ళ ఈ రోగం అతిగా దాడి చేస్తుందా, లేకుంటే వీడు రోగాన్ని వీడు ఇన్వైట్ చేస్తా ఉన్నాడా అనే దాని గురించి సమాజం ఈరోజు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఏంటంటే స్ట్రెస్ కూడా ఒక ముఖ్యమైన కారణం. What is stress అంటే ఒత్తిడి, ఒత్తిడికి లోనవుతున్నారు అని చెప్పేసి అంటారు. ఉన్న పరిస్థితులకు ఆలోచన విధానానికి నీ దగ్గర వంద రూపాయలు ఉన్నాయనుకో, నూట పది నూట ఇరవై కావాలని కోరుకోవడంలో తప్పు లేదు. కానీ వంద ఉన్నోడు వెయ్యి కావాలని, అది కూడా వెంటనే కావాలని చెప్పేసి కోరుకోవడం అంటే దీంట్లో ఏమైందంటే ఉన్నదానికి కోరుకున్న దానికి ఆఘాతం చాలా ఎక్కువైపోతుంది, వ్యత్యాసం ఎక్కువైపోతుంది. కాబట్టి నాకు వెయ్యి వస్తుందో లేదో అని చెప్పేసి వందతో తృప్తి పడని జీవితం, వెయ్యి రాని జీవితం, ఈ రెండింటి మధ్యలో ఆఘాతం. డబ్బు అని చెప్తున్నాను, డబ్బే కాదు ఏదైనా విషయం. ఇద్దరు ఇప్పుడు మనకు ఎవరో మన బంధువు ఉంటాడు, వాడు మన మన మాట వినడు, మనకు దగ్గర రావట్లేదు అంటే వీడు వస్తాడా రాడా అని చెప్పేసి ఒక రకమైన స్ట్రెస్. పిల్లలు ఎడ్యుకేషన్లో పైకి వస్తారా లేదా అని చెప్పేసి తల్లిదండ్రులకు స్ట్రెస్. పిల్లలకి ఏంటంటే మా పేరెంట్స్ ఎప్పుడు ఏ ప్లస్ తీసుకురావాలి, గ్రేడ్ తీసుకురావాలని చెప్పేసి పిల్లలు స్ట్రెస్. మొత్తానికి stressful life is the main reason for the non communicable diseases. ఈరోజు చిన్న పిల్లలకు కూడా నేను హాస్పిటల్లో చూస్తూ ఉన్నాను, బీపీ వాడికి మామూలుగా నూట ఇరవై బై ఎనభై ఉండాల్సిన బీపీ చిన్న వయసులోనే పదిహేను సంవత్సరాల వయసులోనే వాడికి చిన్న పొట్ట, ఒక బొర్ర, దాంతోపాటు కొవ్వు, కొవ్వుతో పాటు బీపీ. మరి వీడికి ఇంకో ఐదు సంవత్సరాల తర్వాత హార్ట్ అటాక్ రాదని గ్యారంటీ ఏమున్నది? సింపుల్గా కామన్ మ్యాన్కు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఎవరికన్నా పొట్ట మీద కొవ్వు ఉన్నదనుకో, వాడికి గుండె జబ్బు రాదని చెప్పేసి మనం గ్యారంటీగా చెప్పలేము. రాకపోతే వాడి అదృష్టం, కానీ ఖచ్చితంగా వాడు వచ్చేందుకు నెక్స్ట్ పేషెంట్. ఫర్ ఎగ్జాంపుల్ పది సంవత్సరాల పిల్లోడు మనకు బొద్దు బొద్దుగా రౌండ్ రౌండ్గా కనిపిస్తాడు అనమాట. అంటే పొట్ట కొవ్వు ఉంటుంది. మనం ఎప్పుడు చూసేటోళ్ళం గతంలో అంటే ఒక ఓల్డ్ మ్యాన్ ఏం పని చేయలేనోడు కూర్చొని తింటా ఉంటే పొట్ట వచ్చింది. ఇప్పుడు వయసులో ఉన్నోడు ఇరవై ముప్పై సంవత్సరాల వయసులో ఉన్నోడేమో మంచిగా సన్నగా ఇట్లు ఉండేటోడు, ఇప్పుడు సన్నగా ఉండట్లేదు. వాడికి పొట్ట దగ్గర కొవ్వు వచ్చిందంటే గుండె నొప్పి రావడానికి వాడు సిద్ధంగా ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. రాకపోతే విచిత్రం, వస్తే మాత్రం అది కామన్ అని చెప్పేసి భావించాలా. కాబట్టి everybody should think about their physical health. ఎలా
పిల్లలు అని చెప్పేసి వాళ్ళకు ఇట్లా పుట్ట అది అని చెప్పేసి అని అన్నారు కదా. ఈ విషయంలో పుట్టిన పిల్లలకే పుట్టక ముందుకే ఆ హోల్స్, గుండెల్లో హోల్స్ ఉన్నాయని చెప్పేసి కొన్ని ప్రాబ్లమ్స్ పిల్లలు క్రియేట్ చేస్తారు, బాధపడుతున్నారు. దానివల్ల అది ఏ విధంగా, ఎందుకు ఆ హోల్స్ అనేది ఎందుకు వస్తాయి, ఎట్లా ప్రాబ్లం ఏంటి అసలు?
వాటిని కంజెనిటల్ హార్ట్ డిసీజెస్ అని అంటారు. అంటే పుట్టుకతో వచ్చే అవయవ సం అవయవానికి సంబంధించిన లోపాలు అన్నమాట. అంటే హార్ట్ డిసీజెస్ రావడానికి అది పెద్ద సబ్జెక్టు, చాలా విషయాలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు తల్లి సరి అయిన పోషకాహారాలు తీసుకోకుండా, లేకుంటే తల్లి కూడా బాగా స్ట్రెస్లో ఉంటే, ఇంతకుముందు స్ట్రెస్ గురించి చెప్పాను కదా, ఉన్నదానికి అనుకున్న దానికి మధ్యలో వ్యత్యాసం ఎక్కువ ఉంటే, అటువంటి టైంలో ఏంటంటే ఒక రకమైన స్ట్రెస్ హార్మోన్స్ అంటే అడ్రినలిన్ లాంటిది, ఎపినెఫ్రిన్ లాంటిది లోపల బాడీలో రిలీజ్ అవుతాయి. వాటితో పాటు వేరే స్ట్రెస్ హార్మోన్స్ ఉంటాయి. ఇవి బిడ్డల్లో అవయవలోపానికి సంబంధించింది ఒకటి. సెకండ్ ఏంటంటే ఎన్విరాన్మెంట్. ఇప్పుడు వాతావరణంలో పొల్యూషన్ అనేది బాగా ఎక్కువైపోయింది, గతంలో అంత పొల్యూషన్ లేకుండే. ఈ పొల్యూషన్ కూడా అవయవ లోపానికి కారణం ఉంటుంది. అలాగే పోషకాహార లోపం కూడా, ఆహారం సరిగ్గా తీసుకోకపోతే కూడా తల్లి ప్రభావం మళ్ళీ బిడ్డ మీద పడే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఒక ప్రెగ్నెన్సీ అన్నప్పుడు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే హార్ట్ డిసీజ్ అది మరి హోల్ కూడా ఎందుకు ఏర్పడుతుంది అనేది, ఏర్పడకుండా ఉండేది కానీ అట్లా స్పష్టమైంది ఏం లేదులే. కానీ ఈ వాతావరణం ఎఫెక్టు, ఇంటి సమస్య, ఒంటి సమస్య, ఈ మూడు కూడా ఈ పుట్టుకతో వచ్చే వ్యాధులకు కారణాలై కూర్చుంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ సమాజంలోని ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఒక వైద్యుడిగా నేను కోరుకుంటాను. ముఖ్యంగా prevention is better than cure. అంటే వ్యాధి రాకముందు ముందు జాగ్రత్తలు తీసుకోవడమే చాలా మంచిది. ఎందుకంటే ఏ ఇంట్లో అయినా సరే ఒక సమస్య ఏర్పడినప్పుడు ఒక ఒక వ్యక్తికి పేషెంట్ అయినప్పుడు మిగతా వాళ్ళు పేషెంట్ కాకపోయినప్పటికీ కూడా వీళ్ళందరికీ కూడా ఒక బాధ అనేది ఇంట్లో తయారవుతుంది. కాబట్టి ఆరోగ్యాన్ని ముఖ్యంగా కాపాడుకోవాలి. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేసి పెద్దలు అన్నారు. సో ఆరోగ్యం మంచిగా ఉంటే మనిషి ఆరోగ్యం బాగుంటే ఇంటి ఆరోగ్యం బాగుంటుంది, ఇంటి ఆరోగ్యం బాగుంటే సమాజ ఆరోగ్యం బాగుంటుంది, సమాజ ఆరోగ్యం బాగుంటే దేశ ఆరోగ్యం బాగుంటుంది. సో వీటిని దృష్టిలో ఉంచుకొని ముఖ్యంగా క్వాలిఫైడ్ వైద్యులు అంటే ఏదైనా సరే మీకు ఒక సమస్య వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ నేను జనరల్ సర్జన్, నేను ఈఎన్టీకి సంబంధించిన సరైన సమాధానం నేనే చెప్పలేను. ఇప్పుడు వేరే ఆర్థోపెడిక్ సమస్యలు ఉంటాయి, కీళ్ళ సమస్యలు ఉంటాయి, వాటికి సరైన సమాధానాలు ఒక సర్జన్ అయి ఉండి నేనే సరిగా చెప్పలేను. కాబట్టి మీకు నొప్పులు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు ఏదైతే దానికి సంబంధించిన వైద్యులు ఉంటారో సరైన వైద్యుని ఎంచుకొని సరైన ట్రీట్మెంట్ తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఈ సమాజంలోని ప్రజలందరికీ నేను కోరుకుంటున్నాను.
ఓకే, ధన్యవాదాలు.
నమస్కారం.